ఈరోజు చాలా సంతోషంగా ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంత సంతోషమని అడుగుతున్నారా? మా అమ్మాయి దగ్గరికి వెళ్తున్నానండి. మా అమ్మాయి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఖాళీ చేతులతో వెళ్తామా? ఎంతైనా తల్లులం కదా. అందులోనూ మా అమ్మాయికి అంటే కొద్దిగా ఆరోగ్యపరంగా ఆలోచించి మరీ తీసుకెళ్తాము. అవునంటారా కాదంటారా? అబ్బాయిలు అనుకోండి వాళ్ళు ఓకే ఏదో తింటారులే అనుకుంటారు, కానీ అమ్మాయిలకు ఏమేమి ఆలోచిస్తాము? హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ కాకుండా బ్యాలెన్స్ అవ్వటానికి, పీసీఓడి ప్రాబ్లమ్స్ అలాంటివి తగ్గించటానికి, నడుము నొప్పి మోకాళ్ళ నొప్పులు రాకుండా, జుట్టు రాలకుండా, ఇవన్నీ ఆలోచిస్తామండి. ఆలోచించి ఎంతైనా తల్లులం కాబట్టి హెల్దీ ఫుడ్ అనేది తీసుకెళ్తాం. అందులోనూ లక్ష్మీ స్టైలే వేరు కదా. సో ఈ లక్ష్మీ స్టైలే వేరులో ఈ లక్ష్మీ చేసిన ఈ పొళ్ళేంటి, అలాగే దీంట్లో ఎంత హెల్దీగా ఉన్నాయన్నది మీతోటి చూపిస్తాను. సో ఫస్ట్ ప్రోటీన్ పౌడర్. ఈ ప్రోటీన్ పౌడర్ అండి వేడి నీళ్ళల్లో అయినా కలుపుకొని తాగొచ్చు, లేదు అనుకుంటే పాలల్లో అయినా కలుపుకొని తాగొచ్చు. So home made protein powder. ఈ ప్రోటీన్ పౌడర్ను ఎలా చేశాను అంటే చూసేసేయండి. చూసిన తర్వాత ఓకే ఇంట్లో ఇంత ఈజీగా ప్రోటీన్ పౌడర్ చేసుకోవచ్చు అనేది ఒక ఐడియా వస్తుంది. ఇది మనము మన పిల్లలకు అంటే 15+ ఏజ్ నుంచి పిల్లలకి ఇచ్చామనుకోండి, అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా వాళ్ళల్లో ఎదుగుదల బాగుంటుంది, హెయిర్ ఫాలింగ్ తగ్గుతుంది, హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుంది. చిన్న వయసు నుంచే మోకాళ్ళ నొప్పులు రాకుండా స్ట్రాంగ్ బోన్స్ అనేవి వస్తాయి. సో ఒమేగా 3 ఉంది, విటమిన్ ఈ ఉంది, ఇన్ని ఉన్నాయండి ఈ పొళ్ళో. సో బయట కొనకుండా మనం ఇంట్లో చేసుకొని స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో దాదాపు 6 నెలలు ఉంటుంది. డైలీ ఒక స్పూను పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు టిఫిన్ సరిగా తిననప్పుడు ఇది ఇచ్చేసామనుకోండి, ఇక ఆ రోజంతా వాళ్ళు హుషారుగా ఉంటారు. మీరు బాధపడనవసరం లేదు, టిఫిను పిల్లలు సరిగా తినలేదే అనే బదులు ఈ protein powder 1 or 2 tablespoons ఇచ్చేస్తే హ్యాపీగా మనము ఉంటాము, వాళ్ళు హెల్తీగా పెరుగుతారు. సో ప్రోటీన్ పౌడర్ ఎలా చేశానన్నది చూసేయండి. ఈ ప్రోటీన్ పౌడర్ తయారు చేయటానికండి పెద్ద ఒక కప్పు తీసుకున్నాను, గాజు కప్పు. దాని నిండా బాదం పప్పు తీసుకున్నా. బాదం పప్పు విటమిన్ ఈ ఎక్కువగా ఉంటుంది, గుండెకు బరువు తగ్గటానికి అన్నిటికీ మంచిదే. అలాగే కొద్దిగా చిన్న కప్పు తీసుకొని దాని నిండుగా జీడిపప్పు తీసుకున్నాను. జీడిపప్పు అనేది పిల్లలకు బలంగా కూడా ఉంటుందనేసి జీడిపప్పు తీసుకున్నాను. ఇకనండి అదే కప్పుతోటి ఒక కప్పు పంప్కిన్ సీడ్స్ తీసుకున్నాను. పంప్కిన్ సీడ్స్ అనేది ఒమేగా 3 ఉంటుంది. సో మనకు హార్మోన్స్కు చాలా మంచిది. అలాగే ఒక కప్పు సన్ఫ్లవర్ సీడ్స్ కూడా తీసుకున్నాను. దీనిలో కూడా మనకు ఒమేగా 3 ఉంటుంది, చాలా విటమిన్స్ కూడా ఉంటాయి. సో ఆ తర్వాత బ్రెయిన్కి ఎంతో బాగా పనిచేసి మన టోటల్ బాడీకి, హెయిర్కు ఎంతో యూజ్ అయ్యే వాల్నట్ అండి. వాల్నట్ను కూడా ఒక కప్పు తీసుకున్నాను. ఇవన్నీ కలిపేసి బాగా అంటే తీసుకున్న బాదం పప్పు, జీడిపప్పు, walnut, sunflower seeds, pumpkin seeds అన్నీ బాగా కలిపేసి స్టవ్ మీద కొద్దిగా దీనిలో ఉన్న తడి అంతా మాయిశ్చరైజ్ పోయి ఇలాగ మనకు బాగా ఫ్రై అయిన తర్వాత చల్లార్చేసి ఇక పొడిగా చేసేసుకోవటమే. మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా కొద్దిగా వేసుకుంటే బాగా పొడి అనేది అవుతుంది. ఒకేసారి ఎక్కువ వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకొని ఇలాగ తయారు చేసుకున్న పౌడర్ నుండి ఒక పెద్ద బౌల్లో కానీ పెద్ద గిన్నెలో కానీ వేసేసుకొని పొడి అంతా గడ్డ కట్టి ఉంటుంది అక్కడక్కడ. సో ఈ గడ్డ కట్టిన ఉండలు కట్టిన దీనిని ఒక గరిటెతోటి బాగా చిదిపేసుకొని చల్లార్చి తర్వాత ఒక డబ్బాలోకి తీసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ప్రోటీన్ పౌడర్ ఎలా చేశాను అన్నది. చెప్పాను కదా కొద్దిగా Lakshmi style le veru. So ఇది ఒకటి ఒక 600 గ్రాములు అయ్యిందండి. నేను వేసిన ఆ ఇంగ్రీడియంట్స్కి 600 గ్రాములు ఈ ప్రోటీన్ పౌడర్ అయింది. ఇక తరువాత బయోటిన్ పౌడరు. ఈ బయోటిన్ పౌడర్ వలన హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ కాకుండా చక్కగా బ్యాలెన్స్ అవుతుంది. అలాగే జుట్టుకు మంచిది, కంటికి మంచిది, ఐరన్ రిచ్, కాల్షియం రిచ్ ఇవన్నీ ఉన్నాయి దీంట్లో. ఈ బయోటిన్ పౌడర్లో రోజుకు ఒక స్పూన్ తిన్నామే అనుకోండి, ఇక ఏముందండి, హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి కొద్దిగన్నా తగ్గుతాయి. అందులోనూ యంగ్ అమ్మాయిలకు ఇలాంటి పౌడర్లు వాళ్ళు ఎలాగూ చేసుకోలేరు. ఆఫీస్కి వెళ్ళేసి వచ్చి లేదా కాలేజ్కి వెళ్ళేసి వచ్చి టైర్డ్ అయిపోతారు. టైర్డ్ అయిపోయినప్పుడు ఒకవేళ కుక్కు త్వరగా రారు వాళ్ళకు, ఒక్కొక్కసారి కుక్కు రానే రాడు. అప్పుడు అన్నం పెట్టుకొని ఏదో ఈ పౌడర్ వేసేసుకొని లేదా టిఫిన్లో ఈ పౌడర్ డైలీ ఒక స్పూన్ తిన్నారనుకోండి, ఇక జుట్టు పెరుగుతుంది, గ్రే హెయిర్ ఉండదు, అంటే టోటల్ బాడీకండి హెల్తీగా ఉంటుంది. సో ఈ పౌడర్ ఎలా చేశానన్నది చూసేయండి.
ఈ బయోటిన్ పౌడరు తయారు చేసుకోవటానికండి ఒక చిన్న కప్పు అవిసె గింజలు, అలాగే ఒక చిన్న కప్పు కరివేపాకు తీసుకున్నాను. ఇక ఎండుమిర్చి అనేది కొద్దిగా అంటే కారమును బట్టి, దీనికి మరీ ఎక్కువ కారము వెయ్యలేదు నేను, ఎందుకంటే ఒక 10 ఎండు మిరపకాయలు అనేది తీసుకున్నాను. సో ఇలా తీసుకున్న వీటిని ఆ తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి ఒక 2 స్పూన్లు నువ్వుల నూనె వాడుతున్నానండి నేను. నువ్వుల నూనె వలన బోన్స్కు, హెయిర్కు, స్కిన్కు మంచిది. సో కొద్దిగా నూనె వేడెక్కిన తర్వాత ఒక చిన్న కప్పు గ్రౌండ్నట్స్, ప్రోటీన్ ఎక్కువగా ఉండటం వలన గ్రౌండ్నట్స్ మనకు చాలా మంచిది. ఇక ఐరన్, కాల్షియం రిచ్గా ఉండేసి స్కిన్కు, హెయిర్కు, బోన్స్కు ఎంతో యూజ్ అయ్యే ఒక కప్పు నువ్వులను కూడా తీసుకొని దీనితో పాటు ఒక 2 స్పూన్లు శనగపప్పు. శనగపప్పు అనేది టేస్ట్ చాలా బాగా ఉంటుంది. సో ఇవన్నీ వీటికి ఆల్రెడీ క్లీన్ చేసి కొద్దిగా ఆరబెట్టేసి ఉంచుకున్న కరివేపాకు ఒక కప్పు వేసేసుకొని, అలాగే ఎండు మిరపకాయలు, మీకు కారం ఎక్కువ కావాలంటే ఇంకొక 2-3 ఎండు మిరపకాయలు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. నేను 10 నుంచి 12 ఎండు మిరపకాయలు తీసుకున్నాను. ఇవన్నీ బాగా వేపేసుకొని, అంటే కొద్దిగా వేగిన తరువాత ఆల్రెడీ మనం తీసుకున్న ఒక కప్పు అవిసె గింజలను వేసుకోవటం వల్లనండి ఇది బయోటిన్గా యూజ్ అవుతుంది, నడుము నొప్పి తగ్గిస్తుంది, కండరాలకు బలాన్ని ఇస్తుంది, స్కిన్కు హెయిర్కు చాలా మంచిదండి ఈ పౌడర్. ఇలాగ బాగా వేపేసుకొని చల్లార్చిన తరువాత మిక్సీ జార్లో ముందుగా ఈ చల్లారిన ఈ బయోటిన్కు పౌడర్ కోసం వేపేసుకున్న ఈ గ్రౌండ్నట్, అవిసె గింజల అన్నిటినీ వేసి తగినంత సాల్ట్, అలాగే కొద్దిగా చింతపండు అండి వేసుకోవాలి. ఎందుకంటే చింతపండు వేయకపోతే కొద్దిగా ఒగరుగా ఉంటుంది కాబట్టి జస్ట్ కొద్దిగా చింతపండు వేసుకొని, ఇక సాల్ట్ కూడానండి చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. కొంతమంది ఎక్కువ తింటారు, కొద్దిమంది తక్కువ తింటారు కాబట్టి దానిని చూసి ఈ పౌడర్ అనేది రెడీ చేసేసుకోవాలి. కొద్దిగా బరకగా పట్టిన తరువాత ఒక 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. మరొకసారి సాల్ట్ అనేది చెక్ చేసుకొని ముందే సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలాగ తయారు చేసుకున్న ఈ పౌడర్ను ఒక ప్లేట్లో కానీ ఒక గిన్నెలో కానీ తీసేసుకొని ఇది కూడా ఉండలు లేకుండా బాగా కలిపేసి చల్లారిన తరువాత, బాగా చల్లగైన తరువాత ఒక కంటైనర్లో కానీ డబ్బాలో కానీ తీసేసుకుంటే సరిపోతుంది.
ఓకేనండి, చూసారు కదా బయోటిన్ పౌడర్ ఎలాగ చేశాను అన్నది. సో ఈ బయోటిన్ పౌడర్ వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. మనము మన పిల్లలకు డైలీ ఒక స్పూన్ ఇస్తూ మనము కూడా డైలీ ఒక స్పూన్ తిన్నామే అనుకోండి, మన హెల్త్ కూడా చాలా బాగుంటుంది. ఇక థర్డ్ వన్ ఇది అండి కందిపొడి. కందిపొడి ఎందుకు చేశానంటే చెప్పాను కదా, ఒక్కొక్కసారి అతను కుక్కు రాడు, రానప్పుడు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత టైర్డ్ అయిపోతూ ఉంటుంది. టైర్డ్ అయిపోతూ ఉంటే తన కందిపొడి అంటే కొద్దిగా ఇష్టం, అందులోనూ కొద్ది కారం ఎక్కువ వేసి చేస్తే, అసలే రాయలసీమ బిడ్డ కదండి, సో కొద్ది కారం అనేది ఇష్టపడుతుంది. అందుకోసం అనేసి ఈ కందిపప్పులో కొద్ది కారం ఎక్కువ వేసే చేశాను. అంటే వీటిలో కొద్ది తక్కువ వేసాను, కానీ దీంట్లో కొద్దిగా
మిరపకాయలు ఎక్కువ వేసి కందిపొడి చేశాను. ఆ కందిపొడి కూడా ఎలా చేశానంటే నా స్టైల్లో చేశాను. సో అది కూడా చూసేయండి.
కందిపొడిని తయారు చేయటానికి ఒక పావు కేజీ కందిపప్పు తీసుకొని దానికి ఒక 100 గ్రామ్స్ ఎండుమిర్చి తీసుకోవాలి. చెప్పాను కదా కొద్దిగా కారం ఎక్కువే వేస్తున్నాను, అందులోనే ఈ ఎండుమిర్చి కూడా కొద్దిగా కారంగా ఉందండి. మా అమ్మాయికి ఈ పొడి అనేది చాలా ఇష్టము, అందువలన ఈ పొడే ఎక్కువ చేయమంటుంది. ఒకప్పుడు గ్రౌండ్నట్ పొడి ఎక్కువ ఇష్టపడేది, ఇప్పుడు కంది పొడి ఎక్కువ ఇష్టపడుతుంది. సో దీనికి అంటే ఈ కందిపప్పు ఈ ఎండుమిర్చికి తగ్గట్లుగా ఒక 2 స్పూన్లు ధనియాలు కూడా తీసుకోవాలి. ఇక దీనిలోకి మరికొన్ని ఇంగ్రీడియంట్స్ వేసి ఈ కందిపొడిని తయారు చేస్తాను. సో దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి దీనికి కూడానండి నువ్వుల నూనెనే వాడతాను. ఈ నువ్వుల నూనె ఒక 2 స్పూన్లు వేసుకొని వేడెక్కిన తరువాత ఒక స్పూను జీలకర్ర వేసి ఆ తర్వాత ఆల్రెడీ తీసుకొని ఉంచుకున్న ధనియాలు, ఎండుమిర్చి ఇవి జస్ట్ కొద్దిగా వేగిన తరువాతనండి ఆల్రెడీ కొద్దిగా కడిగేసి డ్రై చేసి ఉంచుకున్న ఒక గుప్పెడు లేదా ఒక చిన్న కప్పు కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇవి కూడా కొద్దిగా వేపేసుకొని ఆ తర్వాత రెడీగా ఉంచుకున్న పావు కేజీ కందిపప్పును కూడా వేసి ఈ కందిపప్పు కూడా బాగా వేగేంత వరకు, అంటే మంచి స్మెల్ వస్తుందండి, కందిపప్పు వేగి మంచి స్మెల్ వస్తుంది. సో ఇవన్నీ బాగా వేగేంత వరకు వేపేసుకొని మనకు ఈ కరివేపాకు అనేది కొద్దిగా ఇలాగ చిదిపితే కరివేపాకు అనేది విడిపోవాలి. సో అప్పటి వరకు అలాగే మంచి స్మెల్ తోటి మనకు కందిపప్పు కూడా బాగా స్మెల్ వచ్చేస్తుంది. అప్పుడు మనకు ఇవి బాగా వేగినట్లు తెలిసిపోతుంది. సో ఇలాగ వేపిన ఈ దీనిని చల్లార్చి ఆ తర్వాత తగినంత సాల్ట్, చింతపండు, అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీ పట్టి పౌడర్ చేసుకోవాలి.
ఓకేనండి, చూసారు కదా కందిపొడి. ఈ కందిపొడి వేడివేడి అన్నంలో ఒక్క స్పూను నెయ్యి వేసుకొని తిన్నామంటే ఫస్ట్ ముద్దకు ఆహా, ఇక లాస్ట్ ముద్దకు ఓహో అన్నట్లు ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. నెక్స్ట్ అండి, నేను చేసిన హెల్దీ హెయిర్ గురించి, మెయిన్ హెయిర్ గురించి, కంటి గురించి, అలాగే నడుము నొప్పికి అన్నిటికీ మంచిగా ఉండే ఒక ఈ పౌడర్ వచ్చి కరివేపాకు పౌడర్. సో ఈ కరివేపాకు పౌడరు ఎలా చేశాను అంటే అది కూడా చూసేయండి. చూసేసిన తర్వాత మీరు కూడా మీ డైట్లో తప్పకుండా చేర్చుకుంటారు.
కరివేపాకునంతా బాగా కడిగేసి ఫ్యాన్ కింద ఎండబెట్టేసుకోవాలండి, తడి లేకుండా. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఒక 2-3 స్పూన్లు నువ్వుల నూనె కానీ మీ దగ్గర ఏ ఆయిల్ ఉన్నా పర్లేదు వేసి కొద్దిగా వేగిన తర్వాత ఒక 2 స్పూన్లు శనగపప్పు, అలాగే ఒక 2 స్పూన్లు మినప్పప్పు వేసి 1 స్పూను ధనియాలు కూడా వేసుకోవాలి.
కరివేపాకు పొడి కాబట్టి సో కొద్దిగా చేదుగా అనిపించవచ్చు, అందుకనేసి 10 నుంచి 12 ఎండుమిర్చిని తీసుకుంటే బాగుంటుంది. కొంతమంది కారం ఎక్కువ తింటారు, కొంతమంది కారం తక్కువ తింటారు. కారం అనేది ఎండుమిర్చిని మీకు నచ్చినట్లు వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. దీనిలో ఒక స్పూను నువ్వులు వేసినది మిస్ అయ్యిందండి. సో దీంట్లో ఒక స్పూను నువ్వులను కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తరువాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఇవి చల్లారనివ్వాలి. సో ఇలాగ ప్లేట్లోకి తీసుకున్న తరువాత ఇదే కడాయిలో మరొక స్పూను నువ్వుల నూనె కానీ ఏదైనా సరేనండి, ఏ నూనె అయినా సరే వేసేసుకొని, నేను చెప్పాను కదా ఆల్రెడీ క్లీన్ చేసి ఉంచుకున్న కరివేపాకును వేసుకొని కరివేపాకు అంతా బాగా వేగేంత వరకు వేపేసుకోవాలి. సో ఈ కరివేపాకు అనేది వేగింది అనేది మనకు తెలియటం కోసమండి మనము కరివేపాకును ఇలాగ చేయితో చిదిపేస్తే వెంటనే అది డ్రై అయిందనుకోండి విరిగిపోతుంది. సో అలాగా ఎప్పుడైతే మనము ఇలాగ చేసిన వెంటనే అది ఇలాగ విరిగిపోతుందో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆల్రెడీ వేపేసి ఉంచుకున్న ఇవి కూడా కలిపేసుకొని కొద్దిగా సేపు అన్నీ కలిపి చల్లారిన తరువాత దీనిని మిక్సీ జార్లో రెండుగా చేసుకొని పౌడర్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ఈ కరివేపాకును వేసేసుకొని దీనికి సగము సగముగా వేసుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే కరివేపాకు మెదగటానికి టైం పడుతుంది కాబట్టి సో రెండుగా డివైడ్ చేసేసుకొని వేసుకుంటే బాగుంటుంది. దీనిలోకి తగినంత సాల్ట్, అలాగే చేదు లేకుండా ఉండటానికి, వగరు లేకుండా ఉండటానికి కొద్దిగా చింతపండు, కొంతమంది పులుపు ఎక్కువ తింటారు కాబట్టి పులుపు ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇలాగ ఒక్కసారి దీనిని మిక్సీ జార్లో మిక్సీ పట్టేసిన తరువాత దీనికి ఒక 10 నుంచి 12 వెల్లుల్లి రెబ్బలను యాడ్ చేసి మరొకసారి మిక్సీ పట్టాలి. సో ఇలాగ మిక్సీ పట్టిన ఈ పౌడర్ను ఒక సర్వింగ్ బౌల్లోకి వేసుకోవాలి. సర్వింగ్ బౌల్లోకి వేసుకున్న తరువాత ఇంకా సగం మిగిలింది కదండి, అది కూడా మిక్సీ జార్లో వేసేసుకొని ఇలాగే నేను చెప్పిన విధంగా చింతపండు, సాల్ట్, వెల్లుల్లి రెబ్బలు వేసి ఇక నెక్స్ట్ ఆల్రెడీ ముందుగా తయారు చేసి ఉంచుకున్న ఈ కరివేపాకు పొడిని కూడా వేసేసి రెండు కలిపేసి మరొకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న ఈ కరివేపాకు పొడిని సాల్ట్ సరిపోకపోతే మరొకసారి సాల్ట్ అనేది యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టిన తరువాత ఒక గిన్నెలో కానీ బౌల్లో కానీ వేసేసుకొని చల్లారిన తరువాత దీనిని ఇక గాజు కంటైనర్లో కానీ లేదు అనుకుంటే ప్లాస్టిక్
డబ్బాలో కానీ మనం స్టోర్ చేసుకుంటే నెల రోజులు అనేది ఉంటుంది.
ఓకేనండి, చూశారు కదా కరివేపాకు పొడి ఎలా చేశాను అన్నది. సో ఈ కరివేపాకు పొడి వల్ల మనకు హెయిర్తో పాటు కళ్ళు బాగుంటాయి, స్కిన్ బాగుంటుంది, టోటల్గానండి బాడీకి చాలా హెల్ప్ చేస్తుంది. యాజ్ యూజువలేనండి, కుక్కు రానప్పుడు టిఫిన్లో కానీ అన్నంలో కానీ ఒక స్పూన్ నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ, నువ్వుల నూనె వేసుకొని తింటే ఆహా టేస్ట్ అదుర్స్. సో ఈ కరివేపాకు పొడి ఇక సో ఇవి నేను ఇంట్లో చేశాను. యాక్చువల్గా ఆయిల్ నేను పెట్టుకుంటాను కదండి కొబ్బరి నూనె, ఆ కొబ్బరి నూనె తయారు చేసుకొని వెళ్దాము అనేసి ఆయిల్ తయారు చేయటానికి కోసుకొని వచ్చాను గార్డెన్లో నుంచి. మందారం ఆకులు, అలాగే మందారం పువ్వులు, కరివేపాకు, తమలపాకు కోసుకొని వచ్చాను. మెంతులు అన్నీ ఇంట్లో ఉంటాయి కదా. కానీ ఒక ఆలోచన వచ్చింది, ఇక్కడ ఆయిల్ చేసుకొని మళ్ళీ జర్నీలో అది కింద పడిపోయి బట్టలకంతా అవ్వటం అవసరమా, అక్కడికే వెళ్ళి చేసేసాను అనుకోండి, ఇవి పట్టుకెళ్తాను, పట్టుకెళ్ళినా దిగిన రోజే చేసేసాను అనుకోండి హ్యాపీగా ఉంటుంది, అటు ఆయిల్ ఉలగదు, సో మనకు కూడా భయం అనేది ఉండదు. సో దానికోసం ఇవన్నీ పట్టుకెళ్తున్నాను. వీటితో పాటు బయట కొన్ని స్నాక్స్ కొన్నాను, అవి కూడా ఏంటి అనేది చూపించేస్తాను. వీటితో పాటు కొన్ని తనకిష్టమైన స్నాక్స్, తనతో పాటు తన ఫ్రెండ్స్ కూడా వస్తూ ఉంటారు కదా, సో ఫ్రెండ్స్ కోసం కూడానండి. ఇక్కడ మా స్టీల్ ప్లాంట్లో ఒక ఒరియా వాళ్ళది షాప్ ఉందండి. చిప్స్ అనేవి కారం కారంగా సూపర్ టేస్టీగా ఉంటాయి. సో అవి ఒక 4 ప్యాకెట్స్ తెప్పించాను. దాని తర్వాత నేను వైజాగ్ సిటీ వెళ్ళినప్పుడు అక్కడ గృహప్రియ అనే వాళ్ళ షాప్లోనండి పప్పు చెక్కలు, 3 రకాల పప్పు చెక్కలు తీసుకున్నాను. ఒకటేమో ప్లెయిన్, ఒకటేమో కారం కారము, ఒకటేమో నువ్వులతోటి. ఇది ప్లెయిన్ అండి, ఇది కారం కారము, ఇది నువ్వులతోటి. సో 3 రకాల పప్పు చెక్కలు. ఈవినింగ్ వచ్చేసరికి పాపం నేను ఇంటి దగ్గర ఉంటే ఏదో ఒక స్నాక్ చేసి పెట్టేదాన్ని, టిఫిన్ చేసి పెట్టేదాన్ని. సో అక్కడ ఎవ్వరూ ఉండరు కదా, కుక్కు లేట్గా వస్తారు, అందుకనేసి ఈవినింగ్ వచ్చాక టైర్డ్ అయిపోతే ఏదో ఒక 2-3 తింటే ఉంటుందని. ఇక జంతికలు, వీటిని మేము అంటే మురుకులు అంటాము, మరి మీరేమంటారో నాకు తెలియదు కానీ మా సైడు వీటిని మురుకులు. సో ఇవి చిన్న మురుకులు, పెద్ద మురుకులు. ఇక ఆ తర్వాత కారం పూస.
సన్నకారం పూస ఉంటుందిగా, అవి కూడా 2 ప్యాకెట్స్ తెచ్చాము. 2 ప్యాకెట్స్ ఎందుకు తెచ్చానంటే మేము కూడా వెళ్తున్నాం కదండి. సో ఈవినింగ్ టైం ఒకవేళ ఆకలి వేస్తే, లేదు మేము ఎక్కడన్నా బయటికి వెళ్ళినప్పుడు ఆకలి వేస్తే ఇవి పట్టుకెళ్ళి తినటానికి. సో ఇవి తీసుకొచ్చాము. ఇవి మా అమ్మాయి కోసం నేను తీసుకెళ్తున్న హాట్ హాట్ హాట్గా నేను కొన్ని చేసినవి, స్నాక్స్ బయట తెచ్చినవి. ఓకేనండి, చూశారు కదా మా అమ్మాయి కోసం నేను తీసుకెళ్తున్న హెల్దీ పళ్ళు, కారంలో కూడా హెల్దీగా చేసుకోవచ్చు అనేసి ఇప్పుడు చూశారు కదా. అలాగే స్నాక్స్, ఈ స్నాక్స్ వలన ఓకే ఎక్కువ తినదు కాబట్టి ప్రాబ్లం లేదు. ఇవి నచ్చితే ఒక లైక్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మిని.